ప్రకాశం జిల్లా సింగరాయకొండ సర్కిల్ పరిధిలోని సింగరాయకొండ, టంగుటూరు పోలీస్ స్టేషన్లను విజిట్ చేశారు ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్. పోలీస్ స్టేషన్లో క్రైమ్ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ సింగరాయకొండ, టంగుటూరు స్టేషన్లో ఉన్న క్రైమ్, ట్రాఫిక్ సమస్యలు, ఎలక్షన్ తర్వాత నియోజకవర్గంలోని శాంతి భద్రతల పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నామని, ఈ రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ సమస్య ఉందని, దొంగతనాలు, టెంపుల్లో దొంగతనాలు, బ్యాంక్ ఏటీఎం దొంగతనాలు ఇలా అన్ని విషయాలపై రివ్యూ చేసి సీఐ, ఎస్ఐలకు తగు సూచనలు చేశామన్నారు ఎస్పీ దామోదర్.
డీసీఆర్బీతో టచ్లో ఉండండి. వాళ్ళు నాకు పెడితే నేను సంతకాలు పెట్టేస్తాను. నిన్న మొన్న అన్ని పెట్టాను. రిలీజ్ చేయాల్సిన రిలీజ్ చేయండి, ఆర్డర్ తీసుకొని. ఓకే, మట్టి తొలించారా? ఎక్కడ ఉంటున్నారు మెన్ అంతా? బయట సరే, బయట అందరికి అందరికి హెచ్ఆర్ఏ వచ్చేస్తుంది.
దాంట్లో చర్చి పడే అవకాశం. ఈ రెండింటి సీసీ కెమెరా నాకు వస్తుంది.
ఆఫ్టర్ టూ త్రీ డేస్ తర్వాత ఒకరోజు ఫోన్ చేస్తారు సర్ప్రైజ్గా, రాత్రి ఒంటి గంటలకు చేస్తారు, ఇంకొక రోజు మూడు గంటలకు చేస్తారు. అతనికి ఐడియా ఉంటుంది. ఒక రోజు ప్రొడ్యూస్ చేస్తారు వీళ్ళందరినీ, సార్ వీడు వచ్చాడు సార్ అనేసి నీ ముందు ఏం రా ఏం చేస్తున్నావు యాక్టివిటీస్ అంటే నీకు ఆల్రెడీ బ్రీఫ్ చేస్తాడు ముందుగానే, ఒక నోటు పెట్టేస్తాడు. దాన్ని చూసుకుంటూ ఒక్క నిమిషంలో
వాళ్ళనంటూ ఒక గ్యాంగ్ లాగా పెట్టుకొని వాళ్ళని పిలవడం, వాళ్ళని వీళ్ళందరి ముందు వీళ్ళని గట్టిగా కొట్టు.
వీళ్ళని అప్పుడప్పుడు పిలవటం, చేస్తూ ఉండాలి. లోకల్ మెకానిజం ఇదంతా పై నుంచి మానిటరింగ్.
One eighty one eighty four bar twenty
okay
sir, ఇప్పుడు మనం గ్యాంగ్ అంటే ఒకప్పుడు గ్యాంగ్స్లో ఆపరేట్ చేస్తాం సార్. ఇప్పుడు ఇండివిజువల్ మ్యాక్సిమం ఇద్దరు.
సర్కిల్లో టంగుటూరు, సింగరాయకొండ సర్కిల్ ఆఫీస్ అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న క్రైమ్ ఏంటి, అలాగే ట్రాఫిక్, ఈ లా అండ్ ఆర్డర్ మీద మెయిన్ కాన్సన్ట్రేషన్. ఎక్కడ ఎలక్షన్స్ అయిపోయాయి, విలేజెస్లో ఎక్కడ గొడవలు జరగకుండా అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చిన్న ఇష్యూ కూడా జరగకుండా పార్టీల మధ్య, అలాగే ముందుగానే ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా బౌండ్ ఓవర్ చేయటం, తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ట్రాఫిక్ కూడా కొంచెం ఇష్యూ ఉంది ఇక్కడ. అలాగే దొంగతనాలు, టెంపుల్లో దొంగతనాలు చేయటం, బ్యాంక్ ఏటీఎంలు, ఇలా రెగ్యులర్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అలాగే మెన్ కూడా ఈ ట్రాఫిక్లో వాళ్ళ యొక్క సర్వీసెస్ని చక్కగా ఉపయోగించుకోవాలి, ఎలా చేయాలని కూడా చెప్పడం జరిగింది. యూఏ కేసులు పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక టైం బౌండరీలో పెట్టుకొని క్లియర్ చేయాలని చెప్పి ఎస్ఐ అండ్ సిఐ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.